మనమందరం అయితే కలియుగ దైవంగా ఒక వెంకటేశ్వర స్వామిని కొలుస్తాము. ఆయనతో ఆటలాడితే పరిస్థితి అనేది ఎలా ఉండొచ్చు అంటారు?
ఎలా ఉండొచ్చండి, ఇంకా క్లియర్గా తెలిసిపోయింది కదా. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అనేది భూస్థాపితం. ఆయన వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్నాడు కాబట్టే మొన్న జరిగిన పులివెందుల్లో కూడా డిపాజిట్ కూడా గల్లంత అయిపోయింది. దేవుడు ఎక్కడున్నా చూస్తూ ఉంటాడు. మంచితనమే గెలిసిద్ది, ఎప్పటికైనా న్యాయమే గెలిసిద్ది. ఇలా అడ్డదారులు తొక్కుతా ఉంటే ఏది జరగదు, ముందుకు వెళ్ళలేరు. భూస్థాపితమే ఇంకా చెప్పాలంటే పార్టీ.
ముప్పై సంవత్సరాల తర్వాత పులివెందుల్లో అయితే వైసీపీ కంచుకోటను బద్దలు కొట్టి టీడీపీ జెండా ఎగరేసానంటుంది. అయితే అక్కడ గెలిచింది టీడీపీ జడ్పీటీసీ ఎన్నికల్లో ఒక రిగ్గింగ్ చేసి మాత్రమే గెలిచింది అంటున్నారు. అసలు అక్కడ ఏం జరిగి ఉండొచ్చు అంటారు?
ఏమండి, రెగ్గింగ్ చేసే అవకాశం లేదు అసలు. ముప్పై సంవత్సరాల తర్వాత స్వచ్ఛందంగా ఓటర్ వచ్చి ఓటేసాడంటే అది గొప్పతనం వాళ్ళకే. ముప్పై సంవత్సరాల తర్వాత స్వతంత్రం అనేది పులివెందులో వాళ్ళకు వచ్చింది. అది ఎవరు కల్పించారు? తెలుగుదేశం పార్టీ మాత్రమే. ఆ ఘనత తెలుగుదేశం పార్టీ మాత్రమే. రెగ్గింగ్ కాదు. రెగ్గింగ్ మీరు పాల్పడ్డారు కాబట్టే గతంలో నామినేషన్ వేయడానికి వచ్చిన వాళ్ళు కూడా మీరు తన్ని వాళ్ళని నానా హింసలు పెట్టారు. ముప్పై సంవత్సరాలుగా అక్కడ ఎన్నిక అనేది జరగ జరగలేదు. అది ఎవరి మూలన? జగన్మోహన్ రెడ్డి మూలాన, వాళ్ళ అనుచరుల మూలాన. బూత్ ఇన్ఛార్జీలు కూడా కొట్టి కొట్టేసిన ఘనత మీది. ఈసారి ఎలక్షన్స్ చాలా బ్రహ్మాండంగా జరిగినాయి. ప్రజల కోరిక మీదకు ప్రజలే గెలిపించారు తెలుగుదేశం పార్టీ. అక్కడ కాదండి, అసలు పార్టీ అనేది కాదు, వాళ్ళకి ఒక స్వతంత్రం, ఒక స్వేచ్ఛ అనేది రావాలి కాబట్టి వాళ్ళు తెలుగుదేశం పార్టీకి ఓట్లేసి అక్కడ.
అయితే ఓటేసేది స్వేచ్ఛాయుతమైన హక్కు. అలాంటి ఓటేయడానికి కూడా వెళ్ళే పరిస్థితి లేకుండా టీడీపీ గోండాలు అడ్డుకున్నారు. కానీ పదిహేను బూతుల్లో అయితే వైసీపీ ఏజెంట్లని లేకుండా చేశారంటున్నారు.
అంత లేదు బాబు, ఆ చరిత్ర మీది. బూత్ ఏజెంట్లు కొట్టేది మీ తలకాయలు పగలగొట్టేది మీ చరిత్ర. ఆ మేము ఎన్ని చూడలేదు. ఒక అంజయ్య తాత నామినేషన్ కేసి తొడగొట్టి మీ ముందు సవాల్ చేశాడు, మీరు ఆపారు కాబట్టి. ఎందుకంటే ఇప్పుడు ప్రజాస్వామ్యం అనేది గెలిచిందండి, అసలు అడ్డుకునేది లేదు. వైసీపీ వాళ్ళే మేము చూసాం, కారులో ఓటర్స్ వెళ్తుంటే కారు అద్దాలు పగలగొట్టారు. వాళ్ళు ఇంటర్వ్యూ కూడా ఇచ్చారు మొన్న. మాకన్నీ తెలుసు, ప్రజలన్నీ గమనిస్తా ఉన్నారు కాబట్టి మీకు అక్కడ పులివెందుల్లో డిపాజిట్ కూడా రాకుండా చేశారు. బీటెక్ రవి బీటెక్ రవి దమ్మున్న మగాడు బీటెక్ రవి నుంచున్నాడు కాబట్టే గెలిచాడు. అది కూడా ఒక న్యాయబద్ధమైన పార్టీనే కాబట్టి ఒక న్యాయంగా గెలిపించుకున్నారండి ప్రజలు. ప్రజలకు ముందు ధన్యవాదాలు చెప్పాలి. అక్కడ అక్కడ ఎప్పుడు అభివృద్ధికి నోచుకోలేదు, ముప్పై సంవత్సరాల నుంచి ఓటేయలేదు. అక్కడ పాపం ఓటర్ ఎంత నరకయాత్ర పడుంటే వాళ్ళు ఇప్పుడు ముప్పై సంవత్సరాల తర్వాత ఇంత మెజారిటీ ఇచ్చారు. పదివేల ఓటింగ్ ఉన్న దగ్గర ఏడు వేలు చిలుకు ఓట్లేశారంటే ప్రజల గొప్పతనం. ప్రజలు చాలా హింసపడి ఉన్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి చెంప చెల్లుమనేలాగా ఓట్లేసి గెలిపించారు అక్కడ.
అయితే పోలీసులే అందుకు సహకరించారు. టీడీపీ చొక్కాలు వేసుకుని, ఎల్లో షర్ట్స్ వేసుకుని మరీ రిగ్గింగ్ చేశారు అంటున్నారు.
మరి మీరు ముప్పై సంవత్సరాలుగా పోలీసు వాళ్ళు బులుగు చొక్కాలు బులుగు బూట్లు వేసుకుని మరి మీరు నడిపించారండి, మేము అనలేమా ఏంటి? అది చాలా కరెక్ట్ కరెక్ట్ కాదు మీరు మాట్లాడేది. న్యాయబద్ధంగా ఇప్పటికైనా సరే మళ్ళీ పెట్టుకోండి, మళ్ళీ టీడీపీదే. మీ మోసపూరితమైన ఆ జగన్మోహన్ రెడ్డి కుట్ర. అక్కడ అసలు ఏం లేదు, అసలు శూన్యం అన్నమాట. ప్రజలు కూడా విసిగెత్తిపోయారండి.
అయితే పులివెందుల్లో కావచ్చు, ఒంటిమిట్టలో కావచ్చు, ఈ ఎన్నికల కమిషనర్ని మేనేజ్ చేసి గెలిచారు. గతంలోనేమో ఈవీఎంలు ట్యాంపరింగ్ చేసి గెలిచారు. అదే విధంగా ఇప్పుడు కూడా గెలిచారు అంటున్నారు.
మీలాంటి మూర్ఖులే ఈవీఎంల గురించి మాట్లాడాలంటే మీలాంటి మూర్ఖులే. అది ప్రజాస్వామ్యం అండి. ఒక క్యాబినెట్ బాక్స్ లో మనోడు ఒకడు ఒక ఓటర్ వేశారండి. ముప్పై సంవత్సరాల తర్వాత నేను ఓటు వినియోగించుకున్నాను, మీ అందరికి దండాలని చెప్పేసి ఒక ఓటర్ అయితే బ్యాలెట్ బాక్స్ లో చూసాం మన అందరం. ఆ ఒక్క నిదర్శనం చాలు. మీరు ఎన్ని ఎన్నన్నా సరే ఇది దేవుడు అనుగ్రహం తప్ప ఏం లేదండి. మా నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం కావాలని ప్రజలు అక్కడ గెలిపించుకున్నారనమాట. పులివెందుల ప్రజలు ముందు హ్యాట్సప్ చెప్పాలి, అందరూ తెలుసుకున్నారు, హ్యాపీ. పులివెందుల ఓడగొట్టారంటే, కంచుకోట బద్దలు కొట్టారంటే పులివెందుల ప్రజలు అభివృద్ధి పనులు అవి వాళ్ళు కావాలి కాబట్టే వాళ్ళు ముందుకొచ్చి ఓటేశారు.
అయితే జగన్మోహన్ రెడ్డి గారు అయితే అక్కడ మళ్ళీ ఎన్నికలు పెట్టాలని చెప్పి అంటున్నారు. అది అసలు జరిగే పరిస్థితి ఉందంటారా?
పెట్టుకుంటే పెట్టుకోమని ఇప్పటికైనా చెప్తున్నాం, ఇప్పటికైనా చెప్తున్నాం అండి, విజయం అయితే మాదే. ఆయన ఎన్ని బై ఎలక్షన్లు పెట్టుకోమంటే పెట్టుకోమండి, విజయం అయితే మాదే, ఎన్ని పెట్టుకున్నా ఓకే. కానీ వాళ్ళకి భయం అనమాట. అది ఓటమిలో వాళ్ళు ఏం చేయాలో అర్థం కాక మళ్ళీ పెట్టు, మళ్ళీ మళ్ళీ ఎన్నిసార్లు పెట్టినా, ఎన్నిసార్లు ఎలక్షన్లు పెట్టినా అక్కడ టీడీపీదే కూటమిదే విజయం.
అయితే మనం చూస్తే బీటెక్ రవి గారు కూడా ఏమని సవాల్ చేస్తున్నారంటే, ఇక్కడ పులివెందుల్లో నేను మా భార్యతో రాజీనామా చేపిస్తాను, పులివెందుల ఎమ్మెల్యేగా రాజీనామా చేసి సవాల్ స్వీకరించండి అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి సవాల్ స్వీకరించే అవకాశం ఉందంటారా?
జగన్మోహన్ రెడ్డి మా బీటెక్ రవి గారు మరి సవాల్ ఇస్తారు, నువ్వు తీసుకో దమ్ముంటే, నువ్వు దమ్మున్న మగవాడు అయితే నువ్వు ఆ సవాలు స్వీకరించు. మేము రాజీనామా చేయడం సిద్ధంగా ఉంది, నువ్వు పులివెందుల రాజీనామా చేయగలవా? నువ్వు నీకంత సత్తా ఉందా? నువ్వు రాజీనామా చేసిరా, నీకు దమ్ముంటే. మా బీటెక్ రవి గారు సవాల్ ఇస్తారు, నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు సవాలుకి రా. నువ్వు మీద మీద మేస ఉన్నవాడు అయితే నువ్వు రావాలి. నువ్వు ఒక ఎమ్మెల్యే కదా, ఆఫ్టర్ ఆల్ ఎమ్మెల్యే. ఇక నువ్వు చరిత్రలో మీ పార్టీ రాలేదయ్యా. స్వీ మీరు ఇది తీసుకో స్వీకరించడం కూడా స్వీకరించలేరు, ఎందుకంటే మీరు ఇంకా అది కూడా ఉండదు, ఆ ఎమ్మెల్యే సీటు కూడా ఉండదని భయం వేసి నువ్వు ఆ సవా సవాళ్ళు మాత్రం తీసుకోవు. నీ స్థాపితం చెప్తున్నా కానీ నీ పార్టీ భూస్థాపితం అయిపోయింది.
జగన్ గారు ఒకవేళ సవాల్ని స్వీకరిస్తే ఆయనే పోటీ చేసే అవకాశం ఉందా, లేదంటే భారతీరెడ్డి గారిని నిలబెట్టే అవకాశం ఉందా?
భారతీరెడ్డి కాదు, వాళ్ళ అమ్మ నన్ను నుంచోబెట్టమండి, వాళ్ళ రాజశేఖర రెడ్డి తీసుకొచ్చి మరీ నుంచోబెట్టమండి. అక్కడ ఓటర్ సిద్ధంగా లేరు. ఎవరు నుంచున్నా ఓటర్ అనేవాడు ఆ వైసీపీ గుర్తుకి ఓటేసే నాదుడే లేడు. కూటమి ప్రభుత్వం అక్కడ ఉంది ఎవరో డైనమిక్ లీడర్ మన నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ అన్న, లోకేష్ అన్న, వీళ్ళ ముగ్గురు మూలానే అభివృద్ధి అండి. ఎప్పటికైనా సరే రేపు రాబోయే ఎన్నికల్లో ఏదైనా సరే కూటమి ప్రభుత్వానికి ఉంటుంది. అవసరమైతే ఏముందండి, మా పవన్ కళ్యాణ్ ఒక ఐదు సంవత్సరాలు సీఎం అవుతాడు, మాకు అదే కావాలి. మీ టీడీపీ అయినా కూటమి ప్రభుత్వంలో ఆయన మాకు ఎంతో సహకరించాడు, మేము కూడా సహకరిస్తాం. ఎందుకంటే ఈ కక్షపూరితమైన రాజకీయాలు, మోసపూరితమైన రాజకీయాలు జగన్మోహన్ రెడ్డి చూసి చూసి మేము అలసిపోయాం. ఈ ఐదేళ్ళు నరకయాతన పడ్డాం, మాకు అవసరం లేదు. ఈ ఈ పార్టీకో దండం రా బాబు. మేము చెప్తున్నాంగా, వైసీపీ అనేవాడు మాకొద్దు అసలు. ఆగస్టు పదిహేను రోజు జెండా ఎగరలేదండి. ఇంకా నువ్వు ముప్పై సంవత్సరాల తర్వాత ఇంకేం జెండా ఎగరేస్తావు? నీకు అది లేదు, ఇంకా ఆ అవకాశం నువ్వు పోగొట్టుకున్నావు. ముప్పై సంవత్సరాలు కదా, తరతరాలుగా కూటమి ప్రభుత్వమే ఉంటది. మా పవన్ అన్నే ఉంటాడు, మా చంద్రబాబు, లోకేషే ఉంటారండి.
అయితే ముప్పై సంవత్సరాల తర్వాత గెలిచిన జెడ్పీటీసీ ఎన్నికలే ఆహ్, విజ ఆహ్, విజయానికి పునాది అవుతాయి అంటారా టీడీపీకి? లేకపోతే వైసీపీకి మళ్ళీ ఏమన్నా తిరిగి పుంజుకునే అవకాశం ఉందంటారా?
తిరిగి పుంజుకునే అవకాశం లేదండి. కూటమి ప్రభుత్వం ఇద్దరు అండర్స్టాండింగ్ బాగుంటే మొత్తం అందేనండి. మళ్ళీ ఎందుకంటే భావితరాల భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉన్నారు అటు పవన్ అన్న కానీ, ఇటు నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు కానీ. ఎందుకంటే ఒక సైకో చేతికి అందించకూడదు పరిపాలన అనేది. ఇప్పటికే మేము చాలా నష్టపోయాం. ఇంకా పెద్ద పెద్దగా పార్టీలు మార్చొద్దండి. ప్రజలకు మేము ఒకటే విజ్ఞప్తి చెప్తున్నాం, వద్దు. మీకు ఏదైనా కావాలంటే ప్రజావేదికగా మీరు అడిగి మాకు ఈ పనులు కావాలని చేపించుకోండి, అంతవరకే. ఒక సైకో చేతికి పార్టీ పగ్గాలనే ఇవ్వద్దండి దయచేసి. ఈ పార్టీ నిండు నూరేళ్ళు ఇలానే ఉండాలి, ప్రజలకి చేరువుగా ఉండాలి. ఒక సైకో పాలన వద్దండి. మనం అయిపోయింది ఇంకా ఆ పార్టీ గురించి అనేది వద్దు. ప్రజలకు కూడా మేము ఒకటే విజ్ఞప్తి చెప్తున్నాం, కూటమి ప్రభుత్వంలో అంతా సవ్యంగా ఉంటది, అలాగే నడవాలి. ఒక తాటిపై నడిస్తే రాబోయే తరాలు, బిడ్డల భవిష్యత్తు అన్నీ బాగుంటాయి.
అంటే ఇప్పటికిప్పుడు ఎలక్షన్ జరిగితే గనక ఈ పదకొండు సీట్లలో మళ్ళీ టీడీపీ వచ్చే అవకాశం ఉందా? లేదంటే ఆ వైసీపీకే వెళ్తాయా ఆ పదకొండు సీట్లు కూడా?
ఆ పదకొండు సీట్లు కదా జీ జీరో వస్తుంది ఇంకా వైసీపీకి. ఆ పదకొండు పది సీట్లు కూడా మాకే వచ్చే అవకాశం ఉంటది ఇప్పటికిప్పుడు ఎలక్షన్లు పెట్టినా సరే. ఎందుకంటే ఒక పక్కన సంక్షేమం, ఒక పక్కన అభివృద్ధి, ఒక పక్కన కూటమి ప్రభుత్వ పాలన చాలా బాగుందని అందరూ హర్షం వ్యక్తం చేస్తా ఉన్నారు. ఇది రాబోయే కాలంలో మంచి రోజులేనండి అన్ని అని చెప్పి మేము తెలియజేసుకుంటా ఉన్నాం.